హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు అయితేను చిన్న kakarakaya fry చేస్తున్నానండి. ఇది బాగుంటుంది, మనం సింపుల్గా కర్రీలాగా fry చేసుకుంటే బాగుంటుంది అనమాట. దానికోసం అయితే ఫస్ట్ కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి అవి ఏం చేస్తున్నానండి. ఇంకా అవి వేగుతూ ఉంటాయి కదా, ఇంక ఈలోగా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈ కర్రీలోకి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. curry అంటే curry కాదులేండి, fry కర్రీలాగా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా తర్వాత ఇదిగోండి కాకరకాయలు అయితే ఆల్మోస్ట్ మంచిగా వేగిపోయాయి అనమాట. దీంట్లోకి మనం కొంచెము అంటే వాటర్లో కడిగి వేసింటాం కాబట్టి కొంచెం ఆ వాటర్ అంతా ఇమిరికిపోయిన తర్వాత కాస్త నూనె కూడా వేసి బాగా ఇవి వేగేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. అంటే పెద్ద కాకరకాయ మనం ఎలాగ చేస్తామో ఇది కూడా అలాగే అనమాట. కానీ ఈ సీజన్లో దొరుకుతాయండి ఇవి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ ఏరియాలో ఎక్కడైనా దొరికితే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్టీగా. ఇంకా ఇదిగోండి బాగా కాకరకాయ ఇదంతా కూడా fry చేసేసాను. ఆల్రెడీ ఇది కూడా రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. కొబ్బరి పొడి వేసి చేసుకోవచ్చు, అలాగే ఎల్లిపాయ కారం వేసి కూడా చేసుకోవచ్చు. అయితే ఈరోజు నేను ఎల్లిపాయ కారం వేసి చేస్తున్నానండి. నేను చాలా వీడియోస్లో మీకు చెప్తూ ఉంటాను ఒక కర్రీని మనము రకరకాలుగా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇక్కడ వేగుతూ ఉన్నాయి కదా, ఇంకా స్టవ్ ఎందుకు ఈ పక్క ఖాళీగా ఉండడం అని చెప్పి నేనైతే అటు సైడ్ అయితే తాలింపు వేసేస్తూ ఉన్నాను అనమాట. అంటే త్వరగా అయిపోతుంది కదా అన్నట్టుగా నేను చాలా మటుకు ఇలాగే చేస్తూ ఉంటానండి. ఎందుకంటే టైం ఎందుకు వేస్ట్ చేయడము, ఫాస్ట్గా కూడా పని అయిపోతుంది కదా అన్నట్టుగా. ఇదిగోండి ఇంకా ఆ పక్క ఆయిల్ పెట్టి కొంచెం పోపు దినుసులు అవి వేసి ఇదిగోండి ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ అయితే మంచి కలర్ రావాలండి, బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఇంకా అక్కడ ఆనియన్స్ అయితే వేగుతూ ఉంటాయి, ఇక్కడ కాకరకాయ కూడా వేగుతుందన్నమాట. సో ఈ విధంగా ఒకేసారి రెండు పనులు అయితే చేసేస్తూ ఉన్నాను. ఫాస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అంతే, ఇలాగే అందరూ చేయాలని ఏమీ లేదండి. కాకరకాయ వేగిన తర్వాత మరి కూడా చేసుకోవచ్చు, ఎవరిష్టమైతే వాళ్ళది. ఇంకా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసాను, అదంతా కూడా కాస్త వేగుతూ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఆల్మోస్ట్ అయితే కాకరకాయ వేగిపోయిందండి. ఆనియన్స్లోకి అయితే ఇంకా కొంచెము పసుపు ఉప్పు వేస్తే, ఉప్పు కొంచెం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే మనము ఎల్లిపాయ కారం వేస్తాం కదా, ఇంకా దీంట్లో కారం ఏది వేసేది లేదనమాట. ఎల్లిపాయ కారంలోకి ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉంటాం కాబట్టి దీంట్లో కాస్త చూసి వేసుకోవాలి. ఇంకా ఉప్పు పసుపు వేసి ఇంకా కాసేపు అయితే అలాగ సిమ్లో అయితే మగ్గబెట్టేస్తున్నాను అనమాట. అంటే ఇంకొంచెం కాకర వేయాలి కదా, అలాగా అది కూడా సరిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే కాకరకాయ అయితే వేగిపోయిందండి. ఇంక ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను అనమాట ఇలాగా. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి ఇవి మంచిగా వేగిపోయాయి ఆనియన్స్ అయితేను.
సో ఇంకా అలాగే మన మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. coking వీడియోస్, అలాగే షాపింగ్ వీడియోస్, vlogs అన్నీ కూడా ఒకసారి ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మీకు నచ్చితే మాత్రము వెళ్ళి చూడండి. ఇంకా తర్వాత ఇది ఎల్లిపాయ కారం అయితే వేసి పెట్టేసుకున్నానండి. ఇది నేను మనం తగినంత మన రుచికి సరిపడేలాగా మనం కారేమో ఎంత తినగలుగుతామో ఆ విధంగా వేసేసుకొని ఆనియన్స్లోకి వేసి కలిపేసుకోవాలి. ఇంకా దీంట్లోకి కొత్తిమీర, మసాలా ఏం అవసరం లేదండి, ఇలాగే బాగుంటుంది. తర్వాత వేగిన కాకరకాయలు కూడా ఇందులోకి వేయించేసుకొని అంతా కూడా కలిపేసి ఒక రెండు నిమిషాలు అలాగా సిమ్లో ఉంచేసుకొని దించేసుకుంటే మనకి సింపుల్గా kakarakaya curry అయితే రెడీ అయిపోతుంది. చిన్న kakarakaya curry fry ఇదిగోండి, చాలా బాగుంటుందండి. దీంట్లోకి మనం జొన్న రొట్టె అయినా తినచ్చు, లేదా చపాతీ అయినా కూడా చేసుకోవచ్చు. అన్నంలో కూడా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్లో అయితే చెప్పండి. ఇదిగోండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత నీట్గా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా చిన్న kakarakaya fry అయితే రెడీ. వీడియో నచ్చితే.